శుభోదయం ఆత్మీయ నేటి కవిత కవిశ్రేష్ఠులందరికీ. సమూహంలో ఇచ్చిన సప్తవర్ణ శోభితం అనే అంశానికి గాను ఆత్మసంతృప్తి అనే కవితను నేను వినిపించబోతున్నాను. మీ అరుణకీర్తి పతాకారెడ్డి. కాలం గుప్పిట్లో బందీనై బాధ్యతల కావడిని భుజానేసుకుని ఆనందంతో బరువును మోస్తూ సాహితీ సేవలో నా వంతు బాధ్యతగా ఉదయమే కలంతో కరచాలనం చేస్తా. సమాజ శ్రేయస్సు కోసం తెల్లని నా మనోకాగితాన్ని అలా పరిచి ఊహల ఊటలు సృష్టిస్తూ గుప్పెడు అక్షరాలను అలా చల్లి వలసపోయిన కొన్ని ఆర్ద్రతా వాక్యాలను వెనక్కి తెచ్చుకుంటున్న బతిమాలి. కొన్ని మాటల తోటలను పెంచుకొని కవిత్వాల పంట పండించే భాషాభిమాని కావాలని భాషాభిమాన తోటమాలినై సప్తవర్ణ శోభితమైన నా ఎదమైదానంలో పోటెత్తిన ఊహలకి ప్రేరణా విజయాలను చిలకరించి ఉప్పొంగే పదాలను ఒద్దికగా అద్ది ఆత్మసంతృప్తిగా కావ్యకన్యలకు పురుడు పోసి తృప్తిగా తనివి తీరా తడుముతున్న నా హృదయాకాశానికి హద్దుకొని. మీ అరుణకీర్తి పతాకారెడ్డి. నమస్కారం.